నమస్కారం. మహిళామణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో పుడమి రాగాల ప్రణయ విపంచులు మహిళలే, వసుధలో సృజన శక్తులైన వాళ్ళు స్త్రీలొక్కరే. బతుకుగల బహుళలుగా మహిత కళ మహిళే, మహికి కళ కూడా మహిళే. అందుకే జనని జన్మభూమి అంటూ మన ఎప్పుడు కూడా మన విశేష సంస్కృతి సంస్కారంలో యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ మాతృరూపేణ అనడం కానీ, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతి అంటూ స్త్రీని గౌరవించడంలో విశిష్టంగా మనకి ఆ సంస్కృతి సంప్రదాయాలు విశిష్ట మనదైనటువంటి మన సంస్కారం. సృష్టి దృష్టిల ఆ స్త్రీత్వం పుష్టి మనం నిలుపుకోవడంలోనే ఉంటుంది. బతుకు వేదాల ఆ ఘనాపాటీలు, నిత్యం బహుళ సేవల ఆ మహిళ మహికి మహిత కళనే చెప్పాలి. జీవన అందాల ఊపిర్ల మేటిలు నారీమణులే కనుక మనసున్న మగువలు మనుగడకి ప్రకృతికి కూడా మహిత కళాలే. గృహ గృహాన కనిపించే అపూర్వ దేవతలు, జీవన స్పర్శలుగా కని పెంచే అనురాగ దేవతలు అమ్మలే. అందుకే అమ్మగా, సోదరీమణులుగా, చెలిగా, నెచ్చెలిగా వారు అందించేటువంటి ఒక విశిష్టమైనటువంటి సేవలు అవి మనకి మనుగడలో ఒక మనోశక్తులుగా నిలుస్తాయి. జన్మధర్మాల ఆ మనోశక్తుల ఆ సౌజన్యశీలురు, సహనశీలురు మహిళలే. అందుకని ఆ మహిళల యొక్క విశిష్టత మనం తలుచుకోవడానికి ఏడాదికో దినోత్సవాన్ని కాకుండా రోజు రోజు మనం నిర్వహించుకోవాల్సినటువంటి ఒక విశిష్టమైనది ఆ మాతృవందనం ఎలాగో అలాగే మహిళలకు కూడా వారి సహనశీలతకు మనం జేజేలు పలికేటువంటిది. ఆ జేజేలు ఆ సృష్టి మూల మాతృశక్తులకు, జోహార్లు ఆ ప్రాణతేజ కాల శోభలకు అనుకుంటూ ఆ జయభారతి ధీరతలకు జనహారతులు పట్టేటువంటి ఒక విశిష్టత. అందుకనే అది ఆ జగజ్జననిగా మహికి కళగా మహితగలగా ఆ మగువల్ని మనం, ఎందుకంటే తొలిపాటాల అమ్మలు అనురాగ బాటలు వేస్తుంటేనే, వలపు వసంతాల చెలి సహచరులు పాటలు అవుతుంటేనే, పలుకు పరిమళాల ఆ బాంధవ్యాలు మనకి పండు వెన్నెల్లాగా జీవనానికి నిండుదనాన్ని కూరుస్తాయి. మనసు ఆదరింపుల అనుబంధాలతో అతివల్ని ఆదుకుంటూ ఉంటే, వాళ్ళ మనసు అర్థం చేసుకుంటుంటే మందైనటువంటి ఒక జీవనశైలికి వారిలో ఉన్నటువంటి మనోనిబ్బరాల అబ్బురాలు మహిళలే అవుతారు. ఈరోజు ముద్దార నేర్పించగా అన్నట్టుగా అన్ని కళల్లోనూ అన్ని రంగాల్లో కూడా మహి మహిళలు ముందడుగు వేస్తూనే ఉన్నారు. ఆధునిక వనిత చరిత్రను తిరగరాస్తుందన్న మహాకవి గురజాడ అడుగుజాడలో మనదైనటువంటి ఎంతోమంది ఆ మహిళా రచయితలు కానీ ఇప్పుడు మనకి విశిష్టంగా ఆదర్శ స్ఫూర్తులుగా నిలుస్తున్నటువంటి దేశ నాయకులు. ఎందుకంటే మన భారతీయతకు విశ్వ పతాకగా విశ్వగురువుగా నిలుస్తున్న ఈ భారతీయతకు అధ్యక్షురాలు ఒక మహిళే. అటువంటి ఆ ప్రతిభా స్ఫూర్తుల్ని కానీ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సినది ఇటు శాస్త్రరంగాల్లో కానీ అటు విద్యల్లో, అన్ని విద్యల్లో కానీ కళల్లో కానీ క్రీడల్లో కానీ ఎంతో విశిష్టంగా ఆఖరికి అంతరిక్షంలో కూడా మనకు ఒక కల్పనని కానీ ఇప్పుడు ఈ సునీత విలియమ్స్ని కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. అంతేకాదు మహిళ యొక్క స్ఫూర్తి మనం ఒక మేరీ నుంచి కానీ ఒక హెలెన్ కెల్లర్ అందురాలయ్యుండి కూడా ఎంతో సహన స్ఫూర్తితోటి ఒక అంతర్జాతీయంగా ఈ విశిష్ట సమాజ సేవల్లో ముందడుగు వేసి అందరినీ కదిలించినటువంటి ఒక ధీరవనిత. అంతేకాదు మనకు ఒక మదర్నే గుర్తుపెట్టుకుంటాం కానీ మనకి ఒక అన్నపూర్ణగా డొక్కా సీతమ్మ సేవలు కానీ మనకి చాలా విశిష్టంగా ఒక ధీరవంతులుగా ఘన చరిత్ర కలిగినటువంటి ఆ ఝాన్సీ, రుద్రమ, నాగమ్మ, ఆ దుర్గల ఆ సాహస శక్తుల్ని స్ఫూర్తిగా తీసుకున్న, అలాగే విమల విభూతల యొక్క శకుంతల, లీలావతి గణిత మేధావులైనటువంటి వారు వాళ్ళని తలుచుకున్న, మైత్రి, మొల్ల, సులోచన ఇలాంటి అక్షర వనితలు ఆ లతా పల్లవాలైనటువంటి అక్షర దీశక్తుల్ని తలుచుకున్న, అంతేకాదు మనకి ఆ గాన సరస్వతులుగా నిలిచినటువంటి ఎంఎస్ కానీ మనకి లతలు కానీ సుశీలలు కానీ వీళ్ళందరినీ తలుచుకున్న వాణి ఆ వీణా పాణిలైనటువంటి వారు రే నేడు ఈ కృత్రిమ మేధతోటి చరవాణిలు పాణీలైన వీణా పాణిలు కానీ పుస్తక పాణిలుగా కానీ వాళ్ళ యొక్క అభివృద్ధి ఎంతో విశిష్టం. కనుక ఎంత కృత్రిమ మేధ వికాసమై ఎన్ని విస్తృతాలైనా కూడా ప్రకృతి సహజమైనటువంటి ఆ సృజనత్వం ఏదైతే ఉందో అది ధీమత్వంగా సాధికారతంగా ఎదిగితే మహిళా శక్తికి సాటి మరొకటి లేదు ఈ విశ్వాన అని చెప్పచ్చు. అటువంటి విమల సహన స్ఫూర్తుల భువన శక్తులు వారందరూ కూడా మనకి ఒంటింటి కుండేళ్లుగా అనిపించి వాళ్ళని అబల అని గేలి చేస్తే వీర సమర్థతతోటి సాధించగల సబలమే అంటూ తబలా వాయించగలరు పురుషుల్ని. కనుక సప్తసాగర ఘోషలు జీవనాలు ఉన్నా సప్తస్వర గీతారాగ ఆలాపనలుగా స్వరాలుగా ఉంటూ గుప్తంగా వెలుగు నీడల సంసార వేదమయులు, ఘనాపాటీలు, నిత్య అవధానులు, అంటే బహుసహస్రావధానం నిత్యం చేస్తున్నటువంటి ఆ స్త్రీలు ఇంటింటా కూడా ఇంటింటి ఇలవేల్పులు ఇంతులే అని చెప్పొచ్చు. అటువంటి వారికి ఎప్పుడూ కూడా మనం శతసహస్ర వందనాలు. ఎందుకంటే శిశిరాల మోడులకి వలపు వసంతాలు పూయించేటువంటి ఆ వనితలకు వందనాలు, వేవేల వందనాలు. గగనాల ఆశలకి మధుర స్వరాలై విరబూసేటువంటి ఆ ధీర వనితలకు వారికి సామాజికత, ఆ సాధికారికత, ఆ భద్రత కల్పిస్తే ఆ సాకార భద్రతలో స్వయం సిద్ధులుగా, సాధికారతల సాహసులుగా, స్వేచ్ఛ హద్దులలో స్వచ్ఛ పరిమళాలుగా వికసించేటువంటి ఒక సమాజ శక్తులవుతారు. అందుకని కన్నీరే కరిగిపోక, మున్నేరే మరిగిపోక మనకి అన్ని విధాలా కూడా ఈ మహిళా ప్రగతికి సాకార శక్తులుగా నిలిచేటువంటి ఆ అతివలు గృహ గృహాన కనిపించే దేవతలే, కనిపెంచే దేవతలు కూడా. కనుక అటువంటి ఆ విశిష్ట మూర్తులను మరొక్కసారి మనం ఆ మనో అబ్బురాల ఆ నిబ్బరాల మహిళలు, అలాగే మహికల మహిత గళాల మగువలే అని చెప్పుకుంటూ ఆ వీర వీరత సార్థ సార్థకత వీటన్నిటినీ కూర్చున్నటువంటి సబలుగా వివిధ రంగాల్లో వారు భువన కీర్తులుగా ఎదగడాలని చూస్తూ అలాంటి వాటికి ఎంతోమంది స్ఫూర్తులున్నారు. ముఖ్యంగా మనం తలుచుకోవాలంటే మనకి మయూర సినిమా చూసిన తర్వాత అందరికీ తెలిసిందేమో కానీ అది స జరిగినటువంటి యథార్థ గాథ నుంచి ఒక వనిత తన యొక్క నృత్య ఆశలు ఎంతో విశిష్టమైన కళలో తనలో ఉండి తనకు ఆ ప్రతిభా ప్రజ్ఞల్ని చాటుకునే అవకాశం లేకుండా ఒక విధి రాతతోటి అనుకున్న, ఒక శాపం అనుకున్న, సమాజంలో కృంగిపోకుండా ఉండడానికి ఒక ధీరత్వాన్ని నింపినటువంటి సుధాచంద్రన్ మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ సుధాచంద్రన్ ఆవిడ నృత్యాన్ని ప్రదర్శించేటువంటి అద్భుతమైనటువంటి అపూర్వమైనటువంటి తన సహజ శక్తి, సృజన శక్తి ఉన్నటువంటి ఆ కళని ప్రదర్శించే అవకాశం లేకుండా కాలు పోతే దానికి కొయ్యకాలతోటి చక్కని హావభావ ప్రకటనలతోటి అద్భుతంగా ప్రదర్శించి ఇటు ఆ చలనచిత్రానికి కూడా మనకి మయూరి ఆ చలనచిత్రానికి ఆదర్శవంతం అయితే ఆ చిత్రానికి పద్నాలుగు నంది అవార్డులు రావడం చాలా విశేషం. కనుక ఒక మహిళా స్ఫూర్తికి, ఒక ధీశక్తికి, మనోధైర్యానికి, నిబ్బరానికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది సుధా సుధాచంద్రన్. అటువంటి జీవన సుధలు పంచినటువంటి ఆ జీవన సహజ జీవన కథల్ని మనం తలుచుకోవచ్చు. అలాగే మనకి మౌన పోరాటాలతోటి నిలిచినటువంటి ధీరత్వం నిలిచినవి కానీ మనకి ఒక ముత్యాల కొమ్మ మురిపాల రెమ్మ అయినటువంటి ఒక రావులమ్మల యొక్క ధీరత్వం తెలుసుకోవచ్చు. ఇంకా ఎన్ని కథలు ఉన్నా కూడా మనకు ముఖ్యంగా మహిళా రచయిత్రుల యొక్క వికాసం ఈ మహిళా అభ్యుదయానికి, మహిళా వాదానికి అనుకుంటూ కేవలం వాదాల్లోనే నిలిచిపోకుండా జీవన వేదాలు పలకరించేటువంటి ఆ పలుకు పరిమళాల బాంధవ్యాల పండు వెన్నెల్లే అవుతారు కనుక అటువంటి వారు మన ఆదర్శంగా నిలిచేటువంటి మహిళలే. ఆ మహిళలు మహారాణులు అనుకుంటూ ఆడవాళ్ళు మీకు జోహార్లు అని ఊరికే పాటలోనే కాకుండా, ఒక దినోత్సవంతోనే కాకుండా నిత్యం మనం స్ఫూర్తివంతంగా వారిని ఒకరికొకరై ఆ ఆడదే ఆధారం అని ఆయన అనుకుంటూనే ఆధారం ఇద్దరూ చెరిసగమై రసజగమై ఆ నవరసాలు పండించే జీవనానికి పండు వెన్నెలు అవుతుంది కనుక అటువంటి వలపు వసంతాల పంచుకునేటువంటి ఒక వనితా వికాసానికి ఈరోజు విశిష్ట విశ్వవేదిక అవ్వడం ఆనందిస్తూ శుభాకాంక్షలతో భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.